మన యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎన్నో ఏండ్లుగా రేషన్ కార్డు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కొత్త రేషన్ కార్డుల జారీకి తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అర్హులు అప్లై చేసుకోవచ్చని, ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో మార్పులు, చేర్పులు, తప్పులను సరిచేయడానికి కూడా దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించనున్నారు. కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, హౌసింగ్పై గ్రామ సభలో నిర్ణయం మేరకు లబ్ధిదారులను ఎంపిక చేస్తామన్నారు. ఈ విషయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెల్లడించారు. అదేవిధంగా రేషన్ దుకాణంలో కూడా నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ చేస్తామని గౌరవ మంత్రివర్యులు వెల్లడించారు. ఇంకెందుకు ఆలస్యం, మీ మీ గ్రామాలలో దీని గురించి తెలుసుకొని అర్హులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మన వ్యూవర్స్కి అందరికీ తెలియజేస్తున్నాము. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేసి సహాయపడగలని మా ఛానల్ తరఫున కోరుతున్నాము. ధన్యవాదాలు.